మన ముఖ్యమంత్రి గారి స్కామ్ కూడా చూడాలి కదా. ఇగో సున్నా లెక్క పెట్టుకుంటులేమో, ఇది ఒక అట్లు పదులు వందలు లక్షలు పది లక్షలు కోట్లు పది కోట్లు ఇట్లా లెక్క పెట్టుకుంటున్నారేమో. ఒక్కసారి అక్షరాల ఇది లక్ష యాభై వేల కోట్లు సున్నాలు. ఇవి లక్ష యాభై వేల కోట్ల సున్నాలు ఎన్ని ఉంటే పైసలు ఎన్ని ఉండాలి? ఒకసారి మీరు ఆలోచన. మీరు ఇప్పటి వరకు పొంగులేటి గారి యొక్క అవినీతి, పొంగులేటి గారి యొక్క సంపాదన చూసిళ్ళు. ఇప్పుడు నేను నేరుగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తున్నా. ముఖ్యమంత్రి గారి గారి అవినీతి చూడండి. అక్షరాల లక్ష యాభై వేల కోట్లండి మూసీ సుందరీకరణకు సర్కార్ అంచనా. గత ప్రభుత్వం పదహారు వేల కోట్ల బడ్జెట్ ఇచ్చింది. పదహారు వేల కోట్లు ఇక్కడ లక్ష యాభై వేల కోట్లు అంటే దాదాపుగా లక్షకు పైన, అంటే ముప్పై నాలుగు లక్షలు, లక్ష ముప్పై నాలుగు వేల కోట్ల లక్షలు వీళ్ళు స్కామ్ చేస్తున్నారు. ఇలా లక్ష కోట్ల స్కామ్ కళ్ళ ముందే కనబడుతున్నది. ఈ ప్రభుత్వం లక్ష కోట్లకు పైగా అంచనా వ్యయం. రేవంత్ ప్రకటన, రేవంత్ సర్కార్ ప్రకటనపై పలు అనుమానాలు. ఇంత భారీ వ్యత్యాసం ఎందుకన్న సందేహాలు. అసలు డిపిఆర్ఏ లేకుండా ఎలా ప్రకటిస్తారు? విమర్శలకు పదును పెడుతున్న ప్రతిపక్షాలు. అంటే లండన్ థేమ్స్ తరహాలో మూసిని అభివృద్ధి చేస్తామంటూ లక్ష యాభై వేల కోట్లను రూపాయల భారీ ప్రాజెక్టును రేవంత్ సర్కార్ ప్రకటించింది. పదేళ్ల తర్వాత అయిన ఏంది ఐకానిక్ మూసీ పరివాహక ప్రాంతం ఉంటుందని చెప్పింది. మూసీ నదిని చూస్తే ప్రజాప్రభుత్వం గుర్తుకు వస్తుందని గత జూలైలో సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ తలమానికంగా మూసీని అభివృద్ధి చేస్తామని, మూసీ చూడడానికి ప్రపంచ నలుమూలల నుంచి విదేశీ పర్యాటకులు వచ్చి మూసీని చూసే విధంగా చేస్తామని రేవంత్ అన్నారు. ఏమున్నది? మురిక్కాలు ఎట్లున్నది, మురిక్కాల వల్ల నీళ్ళు ఎలా పోతున్నాయి, లాట్రూమ్ పొక్కలకి వెళ్ళి వచ్చినాయా, బాత్రూమ్ పొక్కలకి వెళ్ళి వచ్చినాయా, పరిశ్రమల నుంచి వచ్చినాయా అని చేస్తారా? అరే నాయనా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇదేమో పొంగులేటి గారి అక్రమ సంపాదన, ఇది మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చేయబోయే స్కామ్. ఇది నేను చెప్పింది కాదు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ చెప్పిండు, బీజేపీ వాళ్ళు చెప్పిండు, అందరు చెప్తున్నారు. దీని యొక్క స్కామ్ ఎంత అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. పదహారు వేల కోట్లు సరిపోతాయి మూసీ సుందరీకరణ. మూసీ అంటే మన పక్కన ఒకప్పుడు త్రాగునీరు, ఇప్పుడు మురికాలువ అంటుందని. మన భాషలో చెప్పాలంటే ఒకప్పుడు దాహార్తి, హైదరాబాద్కు నీళ్లు అందించిన ఇది ఇప్పుడు ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సుందరీకరణకు కావాల్సిన పైసలు కేవలం పదహారు వేల కోట్లు మాత్రమే. కానీ లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయని ఈయన చెప్తున్నాడు. అంటే ఒకసారి మీరు ఆలోచించండి, లక్ష ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల స్కామ్ జరుగుతుంది మూసీ సుందరీకరణ పేరుతో. వీళ్ళు ఎంతమంది ఫోన్ చేస్తలేరు నాకు మూసీ సుందరీకరణ బాధితులు అన్నా లక్ష ముప్పై నాలుగు వేల కోట్లు ముఖ్యమంత్రి స్కామ్ చేస్తారు. అసలు తగ్గేదేలే కాంగ్రెస్లా. నువ్వు ఎంత సంపాదిస్తే దానికి వెయ్యి రెట్లు నేను సంపాదిస్తాను, నువ్వు వెయ్యి రెట్లు అయితే నేను వంద, నేనేంది లక్ష రెట్లు. ఇగో ఇట్లా తయారైపోయిళ్ళు. మీరు అనుకుంటున్నారేమో నిజమైన కాంగ్రెస్ వాదులందరికీ కార్యకర్తలకు దండం పెడుతున్నా, వాడు ఒక్కొక్కడు పూర్తి స్థాయిలో వేలు లక్షల కోట్లు సంపాదిస్తున్నారు నాయన. మీరు జెండాలు పట్టుకొని పానాలు మీ ఇల్లు మీ ఇల్లు జాగ్రత్త, రోడ్ల మీద ధర్నాలు కాదు, ఇంటి వెనక గిన్నెల లొల్లి పెట్టద్దు, గుర్తుపెట్టుకోర్రి. తెలంగాణలో మరొక భారీ విస్ఫోటనం ఇది. రేపు పొద్దుగాల అది కూడా జరుగుతుంది.